నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే నెల 13వ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరంగా మీరు సహాయం పొందే అవకాశం ఉండబోతోంది. ఆకస్మిక ధనలాభం మీకైతే కలిగే అవకాశం బాగా కనిపిస్తోంది. ఉద్యోగులకు మంచి సమయం అనేది గోచరిస్తోంది. మీరు చేసే ఉద్యోగ సంస్థలో మీకు అయితే చక్కటి పేరు అనేది రాబోతూ ఉంది. మీ పై అధికారులు మిమ్మల్ని రేపటి రోజున మెచ్చుకునే అవకాశం కూడా ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఇంటికి దూరంగా నివసిస్తూ ఉన్నారో వారు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున అనారోగ్యంతో బాధపడేటటువంటి వారికి వారి యొక్క ఆరోగ్యం కుదుటపడబోతోంది. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్లకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు వ్యాయామం చేసే అలవాటు ఏర్పరచుకోండి. మీరైతే మరింత చలాకీగా మారుతారు. శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ఈ రాశి వాళ్ళు యోగా, ధ్యానం లాంటివి చేయండి. మీరు కొంతకాలంగా నిరుద్యోగస్తులు ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన ఉద్యోగం రాకపోతే గనుక మీకు మరికొంత సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి అనేది తొలగిపోబోతూ ఉంది. ఎందుకంటే మీకు మంచి సంస్థలలో ఉద్యోగం లభించే సూచన కనబడుతూ ఉంది. మీరు ఏ ఉద్యోగం అయితే కోరుకుంటున్నారో అదైతే ఇప్పుడు తప్పకుండా మీరు పొందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక వృషభ రాశి వారు మీ ఇంటికి కొంతమంది అతిథులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు కొంత ప్రిపేర్డ్గా ఉండండి. ఇక ఈ రాశి వాళ్లతో విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని మళ్ళీ కలవడానికి ఒక సింపుల్ అప్రోచ్ పని చేస్తారు. మీకు ప్రభావవంతమైనటువంటి వ్యక్తిని కలవడానికి ప్రయత్నిస్తూ ఉంటే గనుక సమయం అనేది ఇప్పుడు వచ్చింది. మీరు మీ వ్యక్తిత్వంలో మంచి మార్పును కూడా చూస్తారు. మీరు చేసే పనులలో చక్కటి లాభం కలిగే అవకాశం ఉండబోతూ ఉంది. మీ జీవితంలో ఇక చీకటి రోజుల నుండి బయటపడటానికి ధనం చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు డబ్బులను ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు మీరు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. వృషభ రాశి వాళ్లకు ప్రేమ జీవితం అనేది రంగులమయంగా మారబోతూ ఉంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వివాదానికి దిగుతారు. ఇక కుటుంబంలో తల్లిదండ్రులను మీరైతే సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి.
ఇక ఈ రాశివారు ఈరోజు ఖాళీ సమయం మీకైతే బాగా దొరుకుతుంది. దానిని మాత్రం సద్వినియోగం చేసుకోండి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అద్భుతంగా లాభం అనేది ఉండబోతూ ఉంది. మీ వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలను పొందుతారు. రేపటి రోజున వృషభరాశి వారికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ కష్టం అనేది అస్సలు వృధా కాదు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. స్నేహబంధాలు బలపడతాయి. అయిన వారితో మీరు ఉల్లాసంగా గడుపుతారు. శుభకార్యం నిశ్చయమవుతోంది. పనులు మీరైతే బాధ్యతగా పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను కూడా నిర్వహిస్తారు. ఇక వృషభ రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలా కూడా అనుకూలమే గోచరిస్తూ ఉంది. వీరికి కార్యసిద్ధి, వ్యవహార జయం అనేది కలగబోతూ ఉంది. వివాహ ప్రయత్నం కూడా ఫలిస్తుంది. బంధుత్వాలు బలపడతాయి. ఆర్భాటాలకు విపరీతంగా మీరైతే ఖర్చు చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున శ్రీ లక్ష్మీ గణేష స్తోత్రపారాయణ చేసుకుంటే గనుక మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోండి. ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.